తమ పార్టీ కార్పొరేటర్లు గెలవని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేశామని వైసీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ పేర్కొన్నారు. వైకాపా హయాంలో ఎటువంటి అభివృద్ధి లేదని చెప్పే టీడీపీ నేతలు ఈ డివిజన్లో జరిగిన అభివృద్ధిని చూడాలని హితవు పలికారు. కాంట్రాక్టర్ గద్దె రమేష్ లాభం కోసం గద్దె రామ్మోహన్ కంట్రిబ్యూషన్ పేరుతో కాలనీ వాసులను మోసం చేశారని మండిపడ్డారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా వైసీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ నాలుగవ డివిజన్ సిటీఓ కాలనీ ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ నాలుగవ డివిజన్లో గతంలో ఏ ప్రభుత్వం చేయని అభివృద్ధి వైసీపీ హయాంలో జరిగిందన్నారు. పద్దెనిమిది కోట్ల మేర ఈ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు, యాభై కోట్ల మేర సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. టీడీపీ చేస్తున్న అసత్య ప్రచారాలు వివరించడానికి తాము సిద్ధంగా ఉన్నామని సవాల్ చేశారు. టీడీపీ కార్పొరేటర్లు గెలిచిన ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసిన ఘనత తమదే అన్నారు. అందుకే ప్రతి కుటుంబం తమ ఇంటి బిడ్డలా చూస్తున్నారని పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే పది సంవత్సరాలుగా ఇలాంటి అభివృద్ధి ఎందుకు చేయలేదన్నారు. అభివృద్ధి చేయాలని కోరితే ఎమ్మెల్యే కంట్రిబ్యూషన్ అడిగారని తాము ఆ విధంగా చేయలేదన్నారు. కాంట్రాక్టర్ గద్దె రమేష్ లాభం కోసం గద్దె రామ్మోహన్ కంట్రిబ్యూషన్ పేరుతో కాలనీ వాసులను మోసం చేశారని మండిపడ్డారు. తన సొంత మనుషుల కోసం గద్దె తాపత్రయపడతారని వ్యాఖ్యానించారు. కాల్మనీ పేరిట ప్రజలకు ఇబ్బందులు పెడుతున్నారని, దీనిపై ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు.
కానీ ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో మేము ఒక్క కాలనీ దగ్గర గారు కాంట్రిబ్యూషన్ తీసుకోవాలి. ప్రతి రూపాయి గారు ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్ నుంచే మేము అందిస్తాం జరిగింది. ఎందుకు గద్దె రామ్మోహన్ కాంట్రిబ్యూషన్ అడిగారంటే, ఈరోజు ఆయన కజిన్ బ్రదర్ గద్దె రామ్ రమేష్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో తనకి అనుకూలంగా ఉండే విధంగా, తనకి డబ్బులు వచ్చే విధంగా, ఆ డబ్బుల్లో తను వాటా తీసుకునే విధంగా కాంట్రిబ్యూషన్ గద్దె రామ్మోహన్ గారు అడిగారు. అడగండి, ఇది నిజమా కాదా అని చెప్పాను. మేము ప్రమాణం చేస్తాం, అది నిజం. గద్దె రమేష్ యొక్క సొంత లాభం కోసం గద్దె రామ్మోహన్ కాంట్రిబ్యూషన్ రూపంలో కాలనీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ప్రజానికాన్ని మోసం చేశారు. ఈరోజు మేమున్న ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క రోడ్డు కన్నా కాంట్రిబ్యూషన్ తీసుకున్నామో అడగమని చెప్పండి కాలనీ పెద్దల్ని. మీరు ఏ కాలనీకైనా వెళ్ళండి, మీడియాగా లేకపోతే జర్నలిస్టులుగా లేకపోతే సామాన్య ప్రజానికం గారు ఏ కాలనీ దగ్గరికి వెళ్ళినా, చివరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళినా, ఏ కాలనీ దగ్గరికి వెళ్ళినా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరన్నా కాంట్రిబ్యూషన్ తీసుకున్నారా అని చెప్పినారు. కానీ.